అందరికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వనమహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు తల్లి గారి పేరు మీద మొక్క పెట్టాలంటా ఉన్నాడు. మిగతా చాలా రకాలుగా మంది ఎవరికి ఇష్టమైన పేర్ల మీద వార్లు మొక్కలు నాటండి. ఏది ఏమైనా సరే మన ఇష్టమా మన వాళ్ళ పేరు మీద ఇష్టంతో, కానీ మొక్క నాటడంతో పాటుగా పెరిగి దాన్ని పెంచడం కూడా బాధ్యత తీసుకొని ఈరోజు మనం అందరం కూడా భాగస్వాములం కావాలి. ఈరోజు మాస్కులు కట్టుకొని తిరిగే పరిస్థితి రావద్దనుకుంటే, ఆక్సిజన్ కొనుక్కొని బతకద్దు అనుకుంటే, మనందరం కూడా రాబోయే తరానికి మనను క్షమించి వీళ్ళు మన సమాజంలో భవిష్యత్తు కొరకు పనిచేసిరు అని అనుకోవాలంటే మనం ఇవాళ మనకున్న తక్షణ కర్తవ్యం ఈ యొక్క వాతావరణ సమతుల్యాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనకు సాధ్యమైన చెట్లు పెట్టుకోవాలి, కాపాడుకోవాలన్న మాట సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుతాం. ఓడతామా, పాస్ అవుతామా, ఫెయిల్ అవుతామా కాదు, కానీ ప్రతి దాంట్లో మన భాగస్వామ్యం ఉండాలి. మన యొక్క ప్రతిభను చూపెట్టుకోవడానికి పోటీతత్వం నెరవేర్చుకోవాలనే మాట కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. పోరాట పటిమే కావాలి. చరిత్రలో మనం అందరికీ కూడా చదువుకుంటే పోరాట పటిమలో ఉన్నటువంటి వాళ్ళదే చరిత్ర అన్నది. ఉదాసీనతగా బతికిన చరిత్ర ఎవ్వరిది లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వన మహోత్సవ వేడుకలో పాల్గొంటున్న మీ అందరూ husnabad నియోజకవర్గమే కాక siddipet జిల్లాకి ఇరవై ఒక్క లక్ష మొక్కలు నాటాలనే టార్గెట్ను telangana అటవీ శాఖ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. రాజ్యవ్యాప్తంగా ఇరవై కోట్ల మొక్కలు పెట్టాలి. అందులో ఇక్కడ మన ప్రాంతం siddipet జిల్లాలో husnabad నియోజకవర్గం నెంబర్ వన్ గా ఉండే విధంగా నేను husnabad నియోజకవర్గ ప్రజలందరికీ శాసనసభ్యుడిగా, మీ బిడ్డగా, మీరు ఆశ్రయించిన పంపినటువంటి వ్యక్తిగా ప్రతి ఒక్కరూ మొక్క నాటాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు మరొక విశేష దినం కూడా మనకు తెలియదు. ఇలా జిల్లా కలెక్టర్ గారి జన్మదినం. ఒకసారి గట్టిగా అందరు చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇలా వారి జన్మదినంగా వారు ఎట్లయితే మొక్క నాటినో ఇలా రోజు మీ తల్లిదండ్రుల జన్మదినం రోజు, పెళ్లి రోజు మొక్క నాటి దాన్ని పెంచే విధంగా బాధ్యత ప్రతిజ్ఞ చేసుకోవాలి. అంటేనే ఆయారాం గాయారాం తీసుకున్నా మాట్లాడడం కాదు.